సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. ఈ ఎమ్మెల్యేల సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ తీరును, పాలనను గమనిస్తున్నానని, ప్రాజెక్టులన్నింటినీ కూడా అటకెక్కించారని, తాను కొడితే మామూలుగా ఉండదని సంచలన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. ఈ సమావేశంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాణిక్రావు, హరీష్ రావు, సునీత లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దబామింగి అంటే అంతే కదా. అంటే ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ. గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది. జర తొవ్వకొచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివి అవుతుంది, ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి. ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు, ఏదో వేసుకుంటారు. రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే. ఆయన పోయిన గంగ కలిసిపోయింది. ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుని కడతాడు. ఇచ్చినా కూడా మోసం, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపునిండా ప్రేమ వాడు ఇచ్చేది ఇచ్చే ఉంటుందా? మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది. కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే. కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పదని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బంధు ఆపలే. అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని, కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం. గౌరవంగా బతికిన రైతులు, ధీమా వచ్చినండి. రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది? గుంట భూమి ఉన్న కూడా మంచిగా సాయం జరిగింది, చిన్న రైతు కూడా సాయం జరిగింది. అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ, చేప పిల్లలు కానీ, అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం. మా తెలంగాణ కదా, మేము తెచ్చుకున్నాం కష్టపడి, మా వాళ్ళందరూ పైకి రావాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింలు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు ఏమైనా చేసిండ్రా? ఇమాం మౌజాలకు ఏమైనా జీతం ఇచ్చిండ్రా? మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం. ముస్లిం మైనార్టీ పిల్లలకు, మన గిరిజన పిల్లలకు, మన ఎస్సీ పిల్లలకు, మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం. ఇవన్నీ అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి. ఇవాళ మన కళ్ళ ముందనే నాకు బాధ కలిగేది ఏంటంటే, చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదివించలేరు, వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు, బీసీలకు, దళిత మన గిరిజనులకు, మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టారు. అద్భుతమైన చదువు చదువుకున్నారు.
ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము, కడుపు నొచ్చుడు, బాధపడు, పురుగులు అన్నం పెట్టుడు, పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళ నుంచి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు. ఏం ఘోరం ఇది, నాకు అర్థం కాదు. మళ్ళీ ఇది చేస్తున్నాడు కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ, అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, మళ్ళీ కరెంట్ కోతలు మోపైంది. ఎండాకాలానికి ఏం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా. కరెంటు కోతలు మోపైనాయి, మంచినీళ్ళు సరిగ్గా వస్తలేవు, అడిగే నాతో లేడు. ఎవడన్నా గట్టిగా నిలబెట్టి నిలదీసి అడిగితే వారికి పోలీసులు నిలబట్టేయడం, ఇదేనా రాజ్యం? ఇట్లా ఉంటుందా రాజ్యం? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తా, నాకు తెలిసి, నాకేం గుర్తులేదు. నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం. గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం, నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు నీళ్ళు కూడా పడ్డాయి. మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినాయి నీళ్ళు, పాత మెదక్ జిల్లాలో. మీదికి మిగిలిన పైచీకి వచ్చేట్టు ఎకరాల నీళ్ళ స్టేట్ పెట్టుకున్నాం. టెండర్లు పిలిచినాం, పనులు స్టార్ట్ అయినాయి, గుత్తేదారులు వచ్చిండ్రు, పనులు మొదలు పెట్టిండ్రు. ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది? సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిపోతల పథకాలు ఎందుకు నిలిపేసింది? ఎవరి కోసం నిలిపేసినట్టు? నేను హరీష్ రావుకి చెప్తున్నా, మీరు రెండు తాలూకాల ప్రజలు కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వర మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి, పోరాటం చేయాలి. తప్పదు కదా, కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఇది కూడా రావాలని కొట్లాడాలంటే ప్రజలు విజృంభించాలి, అయితేనే నీళ్ళు వస్తాయి. సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే, బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే. ఖచ్చితంగా రెండు తాలూకాలు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల నీళ్ళు వస్తే పంటలు పండితే మనం బతుకుతాం. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు, సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు, సంగారెడ్డి ఎమ్మెల్యే మిత్రులు చింతా ప్రభాకర్ గారు, జహీరాబాద్ ఎమ్మెల్యే మీ అందరి అభిమాన నాయకులు నర్సాపూర్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు సునీత లక్ష్మారెడ్డి గారు, మన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే మిత్రులు జీవారెడ్డి గారు, వేదికను అలంకరించిన మన ఉమ్మడి జిల్లా జీసీఎంఎస్ అధ్యక్షులు శివకుమార్ గారు, రాజేందర్ గారు, చంద్రగౌడ్ గారు, ఇతర మిత్రులు, అందరికంటే ముఖ్యంగా మీ అందరినీ సిద్ధం చేసుకొని తాను సిద్ధపడి సుమారు నూట నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఇక్కడ వరకు చేరుకున్నటువంటి మిత్రులు పరమేశ్వర్ పాటిల్ గారు, వారితో పాటు వచ్చిన మిత్రులు, ఇతరత్ర వచ్చిన మిత్రులు, మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారం. ఈరోజు పరమేశ్వర్ పాటిల్ పాదయాత్ర చేయాలని అనుకున్నాడు. ఏంది కారణం, ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి, ఈ పార్టీని బలోపేతం చేయాలి, ముందుకు పోవాలి అని ఎందుకు అనుకోవాల్సి వచ్చింది? దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఏ ఊరికే ఉండదు, తమాషా ఉండదు. బీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే ఒక తమాషా, ఆషామాషిగా ఏదో తమాషాకు రాజకీయాల కోసం పుట్టింది కాదు. రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకులపల్లి మిత్రులు ఉన్నారని నాకు ఇంతకుముందు హరి చెప్పినాడు. అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకులపల్లికి వచ్చినాను. ఆ ఏడాకులపల్లి చెరువు ఎవరు పట్టించుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది. మనకు అధికారం లేకపోవడము, పదవులు లేకపోవడము, రాజకీయాల కోసము పుట్టిన పార్టీ కాదు. మీ అందరూ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ఇలా పరమేశ్వర్ పాటిల్తో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చినారు. మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది, ఒక చారి చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, మీరు జహీరాబాద్ నుంచి వచ్చినారు కాబట్టి ఈ రైతులు బాగుపడరు, ఖచ్చితంగా ఆరు నూరైనా తెలుసుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చింది. నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు ఒక భూమి ఉంది. ఇక గవర్నమెంట్ ఇళ్లలో మనం ఉండద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు, ఇండిపెండెంట్గానే ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారాహిల్స్లో నేను ఉండే ఇల్లు కొనుక్కున్నాను. సరే రాని మనకైతే చూద్దామని నేను పొద్దున వచ్చింది. వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరింది. బయలుదేరిన తర్వాత ఇంకా చక్కగా నారాయణఖేడ్ దాకా పోవాలి సార్ అన్నారు. సరే మంచిది బా అని చెప్పి సదాశివపేట కన్నా ముందు నుంచి చూపెడుతుంది నాకు. సదాశివపేట కన్నా జర ముందు నుంచి ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయనే అడ్వాన్స్ ఇచ్చింది. పదిహేడు వందల ఎకరాలు. ఇక ఆ నుంచి ముందుకు పోతుంటే ఇది పలానా ఇది పలానా ఇది పలానా చెప్పుకుంటూ చెప్పుకుంటా
ఝరాసంగం మండల నాయకులు సార్కు శాలువా వేసి ప్రసాదాన్ని అందిస్తారు. ముందు మన సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు, సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు చింత ప్రభాకర్ గారు, మన జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ గౌరవనీయులు శివకుమార్ గారు.
ఆ రోజు కూడా అదే కథ. తెలంగాణలో గట్టిగా ఉంటే అనుకున్న కాంగ్రెస్ నాయకులు ఏ సమస్య లేదు మాదే ఉంటామంటే ఎందుకు కలుపు ఆంధ్రతోని ఏమక్కడ ఏర్పడుతుండే? మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము, బలహీనతనే మనల్ని జబర్దస్తిగా వచ్చపోయి ఆంధ్రలో కలిపారు. ఆ గోస అరవై ఏళ్ళు అనుభవించిన మనం. ఏం గోస నాకు అర్థం కాదు, లేక కాదు కదా. కరెంటుకి ఏం గోస పడ్డావు, ఏం పరస్కారాలు మనతోని? ఒకడు బట్టలు ఆరేయాలంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, జోకులు మన మీద. ఆ ట్రాన్స్ఫార్మర్.